ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 28వ తేదీ వైఎస్ఆర్సిపి ప్రజా ఉద్యమం పేరిట ఈ పోస్టర్ విడుదల కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి నాయకులకు, వేదిక పైనున్న వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి గారికి, సంయుక్త కార్యదర్శి లింగాల లోకేశ్వరరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు చాంద్ బాషా గారికి, అలాగే నూతనంగా తలుపుల మండలంకి కన్వీనర్గా ఎన్నికైన డికే బాబు గారికి, రంగారెడ్డి అన్న గారికి, అశోక్ అన్న గారికి, అలాగే 6 మండలాలకు పరిశీలకులుగా ఎన్నికైన శ్రీనివాస్ నాయుడు అన్న గారికి, లింగాల లోకేష్ రెడ్డి అన్న గారికి, ప్రణీత్ గారికి, డాక్టర్ బత్తెల హరిప్రసాద్ గారికి, మన మిత్రులు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, అలాగే అత్తార్ చాంద్ బాషా గారికి, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ పెద్దలు డీకే బాబు పైన నమ్మకం ఉంచి తలుపుల మండల కన్వీనర్గా ఇచ్చిన దానికి బాబు దానికి న్యాయం చేస్తారని కూడా నేను ఆశిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ నెల 28వ తేదీ పెద్ద ర్యాలీ నిర్వహించబోతుంది. దాంట్లో ప్రతి మండలం నుండి, ప్రతి పంచాయతీ నుండి, ఈ కదిరి నియోజకవర్గం నలుమూల నుండి వైఎస్ఆర్ శ్రేణులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతూ వేడుకుంటున్నాను. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దాంట్లో ఉన్న నష్టాల గురించి నాకన్నా ముందు వక్తలు చాలా వివరంగా, క్లుప్తంగా చెప్పినారు. కాబట్టి నేను మెడికల్ కాలేజ్ గురించి నేను ఏం మాట్లాడబోను. కానీ కల్తీ సారా గురించి పదే పదే ఈ రాష్ట్రంలో ఒక కుటీర పరిశ్రమలాగా ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో దాని నష్టాలు మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పినారు.
ఈ కూటమి ప్రభుత్వం ముందు మేమున్నప్పుడు నాణ్యమైన విద్య ఇస్తాం, నాణ్యమైన వైద్యం ఇస్తామని చెప్పి ఎలక్షన్లో పోయినాం, అదే మేము అందించినాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం 2024లో ఏదైతే ఎలక్షన్లు జరిగినాయో దానిలో మేము నాణ్యమైన సారా ఇస్తాం, నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్పి వీళ్ళు వచ్చినారు. అంటే మా ప్రభుత్వం, మా నాయకుల ఆలోచన ఏమి, కూటమి నాయకుల ఆలోచన ఏమనేది ఇక్కడే తేట తెల్లమైతా ఉంది. కాబట్టి ఏదైతే ఇది నకిలీ సారా ఉందో ఈరోజు ఆ నకిలీ సారాతో ప్రతి ఒక్కరూ దూరం ఉండి మన ప్రాణాలు మేము దక్కించుకోవాలని కూడా నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇది సారానే కాదు, ఏదో యాసిడ్ తెచ్చి ఏదో వాడుతున్నారులే ఇది తాగుతారని, కానీ వాళ్ళకు డబ్బులు కావాలా, మా బతుకులు మాకు పోతాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఈ నకిలీ సారాతో దూరంగా ఉండండి, మీ హెల్త్ని కాపాడుకొని మీ కుటుంబ సభ్యులతో మీరు బాగా ఉండాలని కూడా మా నాయకులు కోరుతున్నారు. కాబట్టి ఏదైతే ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కానీ, కల్తీ సారా ఏదైతే దొరుకుతుందో కానీ ప్రతి ఒక్క దాన్ని మేము మా పార్టీ నిరసిస్తూ ఉంది. దానిలో భాగంగా ఈ నెల 28వ తేదీ మేము కదిర్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ర్యాలీ నిర్వహించబోతున్నాం. దానిలో భాగంగా కదిర్లో కూడా ర్యాలీ నిర్వహించబోతున్నాం. మీరందరూ ఎవరైతే గ్రామ కమిటీల్లో ఉన్నారో ఇంకా అనుబంధ కమిటీల్లో మీకు త్వరగానే వేస్తారు, వాళ్ళ పేర్లు కానీ ముందే తెలిసి ఉంటాయి. అందరూ కలిసి దాదాపు 10,000 మందితో రేపులా అంటే మంగళవారం రోజు ఈ ర్యాలీని మేము విజయవంతం చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇక రచ్చబండ కార్యక్రమం ఇప్పటికే 2-3 మండలాల్లో మేము చేసినాం, ఇంకా అన్ని మండలాలకు వస్తాం. మీరందరూ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీల్లో మీరందరూ మాకు పదవి రాలేదు, ముందు చాలామంది చెప్తా ఉంటారు, అన్నా మాకు పదవి లేదు, మనకు పదవి వేయండి, ఏదైనా ఒకటి వేయండి అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తున్నారు. మీరందరూ ముందుకొచ్చి మీ కన్వీనర్లకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు మీరందరూ చెప్పి మీకు పదవులు కావాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ మీకందరినీ గుర్తింపునిస్తూ ఉంది. కాబట్టి మీరందరూ వచ్చి మీకు పదవులు తీసుకోండి, పార్టీకి పనిచేయండి. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరందరూ ఒకటై సైనికులు, వైఎస్ఆర్సీపీ సైనికులు ఈ ఏదైతే ఎలక్షన్లు జరగబోతున్నాయో ప్రతి దాంట్లో మేము గెలుచుకొని జగనన్నకు మేము గిఫ్ట్గా ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.
2-3 రోజుల్లో మేము రూరల్ మండలం కానీ, ఎన్పి కుంట మండలం, తనకల్లు ప్రతి మండలానికి మేము రచ్చబండ కార్యక్రమానికి వస్తాం. మీరందరూ ప్రతి ఒక్కరికి చెప్పండి, రచ్చబండ కార్యం జరుగుతూ ఉంది, జరగబోతూ ఉంది. అలాగే కోటి సంతకాల సేకరణలో మీరందరూ రావాలి అని. ఈరోజు మేము కోటి సంతకాల సేకరణలో భాగంగా కదిరి మున్సిపాలిటీలో అంబేద్కర్ సర్కిల్లో ఒక షామియానా వేసి ఈ డ్రైవ్ని స్టార్ట్ చేస్తున్నాం. అంటే సంతకాల సేకరణ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం అయితేనే అందరూ కలిసి అంబేద్కర్ సర్కిల్లో పోయి ఆ కార్యక్రమంని విజయవంతం కూడా చేయాలి. చేయవలసిందే కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు పోస్టర్ రిలీజ్ ఉంటుంది. దాని తర్వాత మేము అంబేద్కర్ సర్కిల్కి ప్రతి ఒక్కరూ రావాలి. ఎక్కడో లేచి వెళ్ళిపోకుండా అందరూ కలిసి అంబేద్కర్ సర్కిల్కి రావాల్సిందిగా కోరుతూ.